ఉగ్రవాదం రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ తరుణంలో ఇస్లాం మతానికి ఉగ్రవాదానికి సంబంధం లేదని చెప్పడానికే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొంతమంది సామాన్యులు అనుకోవచ్చు ఇది మతానికి సంబంధించిన విషయం అని, అది కాదు. అది ఖండించడానికి మేము ఈరోజు ఈ ర్యాలీని మేము పెట్టాం. భారతదేశంలో ఉన్న ముస్లింలంతా ఎంతో ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో తాలిబన్ల పేరుతో చిన్నపిల్లల్ని ఊతకోచ కోసిన ఈ తాలిబన్లని ఖండిస్తూ రాబోయే కాలంలో తాలిబన్ల దురాగతాలని మేమందరం ఏకఖండంగా మేము ముక్తకంఠంతో భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ ఖండించడానికే ఈరోజు ఈ ర్యాలీ పెట్టాం.